నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. కోడిగుడ్డు జున్ను కూర ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తాను. ముందుగా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి వాటి కూడా చాలా బాగుంటుందండి. ఒక మూడు కోడిగుడ్లు తీసుకుని మనం ఎంత క్వాంటిటీ కావాలో చూసుకుని, ఒక హాఫ్ కిలో కర్రీ కావాలంటే ఫోర్ ఎగ్స్ కంపల్సరీ సరిపడతాయి. ఫోర్ ఎగ్స్ తీసుకుని దీంట్లో పగలగొట్టుకుని వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు, కారం, చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చిటికి ఒక పావు స్పూన్ పడుతుందండి. వేసుకుని బాగా కోడిగుడ్డు మొత్తం గెలకొట్టుకోవాలి. ఇలా నొరగొచ్చేటట్టు గెలకొట్టేసుకుని ఈ ఉప్పు కారాలు కూడా బాగా కరగాలన్నమాట. అప్పుడు ఉండలు లేకుండా ఒకే దగ్గర లేకుండా ఉంటుంది. టేస్ట్ కూడా ప్రతి ముక్కకి ఈవెన్గా పడుతుంది. బాగా గిలకొట్టేసేసుకుని దీన్ని మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే ఆవిరి మీద ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మీరు ఇడ్లీలో పెట్టుకుంటారో లేకపోతే ఒక ప్యాన్లో అడుగును వాటర్ వేసి పెట్టి మూత పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే రైస్ కుక్కర్లో పెడుతున్నానండి. రైస్తో పాటు బాయిల్ చేసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో పెట్టి ఒక పది నిమిషాలు మనం సేమ్ ఇడ్లీ ఎలా స్టీమ్ ఇచ్చుకుంటామో అలా ఇచ్చుకునేసరికి పది నిమిషాల్లో ఉడికిపోతుంది. మరీ ఎక్కువగా కుక్కర్లో పెట్టేసి విజిల్స్ అవి ఇవ్వద్దండి. అలా చేస్తే అది ఇరిగిపోయినట్టు అయిపోయి అసలు టేస్ట్ బాగోదు, రబ్బర్లా సాగుతుంది. పది నిమిషాలకి ఇలా ఉడికిపోయింది. లోపల ఎక్కడ అంటుకోవట్లేదు చూసారు కదా. తీసి చల్లారాలండి, వేడి మీద కట్ చేయొద్దు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చల్లారనిద్దాం. ఈలోపు మనం దీనికి కావాల్సినవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు రైస్లోకి, రోటీలోకి కావాలా లేదంటే బిర్యానీలోకి కావాలా దాన్ని బట్టి మనం గ్రేవీ యాడ్ చేసుకోవాలి. ఉల్లిలోకి ధనియాలు, కొంచెం సోంపు, జీలకర్ర, ఎలాచి, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క. దీనికి నల్ల యాలకులు స్మెల్ బాగుంటుంది అనమాట. ఒక్క పెద్దది బ్లాక్ అది వాడుకుందాం. చల్లారిందండి, ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు క్యూబ్స్ లాగా. ఇగో ముక్కలు కట్ చేసుకున్నాం కదా, మనకి ఎన్ని ముక్కలు అయితే వచ్చినాయో ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకుని slices, onion paste, tomato paste అని రెడీ చేసేసుకుందాం. ముందుగా తాలింపులో కొంచెం ఆయిల్ పడుతుందండి, ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకుని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ పీసెస్ వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మీకు కర్రీ పొద్దున్నే వండేసుకున్న ఈవినింగ్ వరకు ఉన్నా కూడా పాడవదండి. చిన్న స్మెల్ రావటం కానీ ఎగ్గుకు త్వరగా పాడవుతుంది కదా, అలా పాడవకుండా ఉండటం కోసం చిన్న ఉప్పు పసుపు వేసి వేయించుకోండి. నేనైతే ఓన్లీ పసుపు వేస్తున్నాను. ఒక్క ఐదు నిమిషాలు వేయించి తీసేసుకుని మీకు ఇంక అసలు ఈవినింగ్ వరకు కూడా ఉన్నా కూడా పాడవదండి ఇలా వేయించటం వల్ల.
టేస్ట్ కూడా ముక్క టేస్ట్ కూడా పెరుగుతుంది. తాలింపులో కరివేపాకు, ఎండుమిర్చి, చిటికెడు జీలకర్ర, చిటికెడు ఆవాలండి, ఒక బిర్యానీ లీఫ్, చిన్న నల్ల యాలకు కూడా ఒకటి వేసుకోండి. నేను స్టోన్ ఫ్లవర్ చిన్నది వేసాను, ఎందుకంటే ఈ ఎగ్ మనం బాయిల్ చేసినా కూడా చిన్న వాసన వస్తుంది, నీచు వాసన వస్తుంది కదా, అదన్నీ రాకుండా ఉండటం కోసం చిన్న స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. పచ్చివాసన వస్తూ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్స్, మీకు పూర్తిగా గ్రేవీ కావాలి అంటే ఆనియన్ వేయొద్దు, ఆనియన్ పేస్ట్ వేసుకోండి. మీకు రైస్లోకి అంత బాగా థిక్ గ్రేవీ కన్నా కాస్త ఇలా సెమీ గ్రేవీ బాగుంటుంది కదా, అందుకు నేను ఉల్లి తరుగు వేసాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా వేగాలండి. వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, మసాలా, ఇంకా విడిగా మసాలా ఏం వేయట్లేదండి. దీనికి ఎక్కువ మసాలా అక్కర్లేదండి. మనం తీసుకున్న కొలతకి నాలుగు లవంగాలు, చిన్న యాలక, చిన్న దాల్చిన చెక్క సరిపోతుంది. అన్నిటికీ మరీ ఎక్కువ మసాలాలు వేసేసి అక్క అవసరం లేదండి. కాస్త సోంపు, ధనియాలు కూడా ఈ పేస్ట్లోనే వేసుకున్నాం కదా, విడిగా ఎలాంటి ధనియాల పొడులు కూడా అవసరం లేదు. బాగా వేగే వరకు అలా ఉంచుకుని, మీకు హోటల్ స్టైల్లో కావాలి అంటే ఈ ఆనియన్ పే టమోటా ప్యూరీ చేసుకుంటాం కదా, ఆ టమోటా ప్యూరీలో నాలుగు జీడిపప్పులు కూడా వేసి పేస్ట్ చేసుకోండి. సేమ్ మీకు హోటల్లో లాగే వస్తుంది గ్రేవీ. నేనైతే ఉట్టి టమోటా పేస్టే వేసాను. మీకు ఎంత గ్రేవీ కూడా వద్దు, కర్రీలా కావాలి అనిపిస్తే ఓన్లీ టమోటా ముక్కలు వేసుకోండి. టమోటా కూడా బాగా మగ్గిపోయిందండి. దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఉప్పులు కారాలు అన్నీ కూడా కూర అంతా కూడా ఈవెన్గా పడతాయి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జున్ను ముక్కలు వేసేసుకుందాం. ఈ కూర రోటీస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలకి మనం ఎగ్ పెట్టామనుకోండి, ఒక్కొక్కసారి లోపల ఎల్లో తినరు, తినడానికి ఇష్టపడరు కదా. ఇదైతే అలా ఉండదండి, అసలు తెలియదు. శుభ్రంగా పన్నీర్ క్యూబ్స్ లాగా ఉంటాయి కదా, తినేస్తారు, ఇష్టంగా తింటారు.
దీంట్లో చిన్న టిప్ అండి, చిటికెడు పంచదార వేసుకోండి, ఎక్కువ కాదు, పావు స్పూన్ అండి. ఎందుకంటే ఈ టమోటా ఇవన్నీ కూడా చిన్న పులుపు అదిలా ఉంటాయి కదా, ఇవన్నీ పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. వేసి చూడండి, అసలు మీకు వేసేమని కూడా తెలియదు. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇది కాస్త గరిటె జారుగా ఉండగానే దింపుకోవాలి, ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసే కూడా గట్టి పడిపోతుంది కూర. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.